వినోద్, ప్రస్తుతానికి మనం విశాఖపట్నంలో ఉన్న గాంధీ మరి స్టాచ్యూకు దగ్గరలో మరి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర మనం ఈరోజు ప్రత్యేకంగా మరి రావడం జరిగింది. కారణం ఏంటంటే వైసీపీ శ్రేణులు ఎవరైతే ఉన్నారో మరి ఆనాడు మరి ఆయన తలపెట్టిన, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధినాయకుడు తలపెట్టిన ఏదైతే పదిహేడు మెడికల్ కాలేజీలు ఉన్నాయో భారతదేశంలో మొత్తం మొత్తంగా మనం ఉన్న మెడికల్ కాలేజీలన్నీ తీసుకుంటే మరి ప్రైవేట్ కాలేజీలు అలాగే మరి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు రెండు కూడా ఉండడం జరిగింది. మరి ఈ కోణంలో ఏవైతే పదిహేడు మెడికల్ మెడికల్ కాలేజీలు ఉన్నాయో అవి ఇప్పుడు ప్రైవేట్ పరం చేయడం వల్ల పేద నిరుపేద బడుగు వర్గాలకి ఏమైనా నష్టమా? ఆ విషయాల మీద మనతో మాట మాట్లాడడానికి చాలామంది ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏం జరుగుతుంది ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో? ఏం జరుగుతుందో కూడా ఎవరికి అర్థం కావట్లేదు. అంటే ఎప్పటికప్పుడు అంటే ఏ విధంగా కూటమి అడుగులేస్తుందో అర్థం కావట్లేదు. అంటే ఎటు చూసినా సరే పేద నిరుపేద బడుగు వర్గాలు ఎప్పుడు రోడ్డున పడిపోతున్నారు. కారణాలు ఏమంటారు?
ముఖ్యంగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు నెలలు అయినప్పటికీ కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారి కంటే డబల్ ఇస్తాం, ఏ పథకాలైనా కూడా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం, సంక్షేమ పాలన అందిస్తాం అని చెప్పి సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఎన్నికల వేళలో కళ్ళ అనేకమైన హామీలు ఇచ్చి ఈరోజు పూర్తిగా రాష్ట్రానికి రాష్ట్రంలో సూపర్ సిక్స్ హామీల ద్వారా వాళ్ళు ఇచ్చిన హామీలకే సుమారు సంవత్సరానికి వీళ్ళు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలకి డెబ్బై వేల కోట్ల రూపాయలు ఇవ్వాలి ఉండాలి. అలాంటిది ఈరోజు వీళ్ళు ఇచ్చింది ఎంత అనంటే కనీసం పదివేల కోట్లు కూడా ఏ ఒక్క పథకానికి కూడా వీళ్ళు ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఇటువంటి నేపథ్యంలో ఇదంతా ఒక అంశం అయితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిదీ కూడా ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా ప్రైవేటీకరణ చేయాలని కంకణం కట్టుకునే ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు మరీ ముఖ్యంగా ఆనాడు భారతదేశ చరిత్రలో ఈ కూటమి ప్రభుత్వం ముఖ్య ముఖ్యంగా ఈ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో కనీసం ఈ రాష్ట్రానికి ఒక్కటంటే ఒక్క మెడికల్ కాలేజీ కూడా తీసుకురాలేనటువంటి పరిస్థితి అందరూ కూడా చూశారు. మరి గత ఐదు సంవత్సరాల్లో ఒక పక్క కరువు ఉన్నా కరోనా ఉన్నా ఎక్కడా అధైర్యపడకుండా మాట తప్పని మడం తిప్పని నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రంతో మెడలు వంచి ఈరోజు పదిహేడు మె మెడికల్ కళాశాలలు ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో మెడికల్ కాలేజు ఉండాలి, తద్వారా పేదరిక నిర్మూలన జరుగుతుంది, ప్రతి పేదవాడికి కూడా కార్పొరేట్ వైద్యం అందుతుంది, ప్రతి పేద విద్యార్థి కూడా డాక్టర్లుగా చూడాలని మంచి ఉద్దేశంతో ఈ యొక్క మెడికల్ కాలేజీలు స్థాపిస్తే అది కూడా చూసి ఓర్వలేక ఈ చంద్రబాబు నాయుడు కేవలం బడాబాబులకే బతికాడు తప్ప పేద బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ మైనార్టీల కోసం ఎప్పుడు కూడా ఇస్మంత ఆలోచన కూడా చేయలేనటువంటి ముఖ్యమంత్రి, అసమర్థ ముఖ్యమంత్రి ఈ నారా చంద్రబాబు నాయుడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మీ పేరు చెప్పండి.
నా పేరు హరికిరణ్ రెడ్డి, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధిని.
కిరణ్ రెడ్డి గారు, అంటే విషయం ఏంటంటే ఈరోజు పదిహేడు కాలేజీలను మీరు అంటున్నారు, అంటే ప్రైవేట్ పరం అంటున్నారు. ప్రైవేట్ పరం ఎప్పుడో జరిగిపోయింది. అంటే కేంద్రంలో ఉన్న పార్టీ ఇప్పుడు రాష్ట్ర పార్టీకి మద్దతు ఇచ్చిన కానించే జరిగిపోయింది. ఏంటంటే ఆల్రెడీ బిఎస్ఎన్ఎల్ ప్రైవేటీకరణ అయిపోయింది, రైల్వే ప్రైవేటీకరణ అయిపోయింది, హెచ్పిసిఎల్ ప్రైవేటీకరణ అయిపోయింది, బ్యాంకింగ్ సెక్టర్లు అన్నీ కూడా ప్రైవేటీకరణ అయిపోయాయి. నిన్న కాక మొన్న మన మన వైజాగ్లో ఉన్న స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేటీకరణ అయిపోయింది. ప్రైవేటీకరణకి ఏది అతీతం కాకుండా అయిపోతుంది. దీని అందరికీ కారణాలు ఏమంటే,
కేవలం వీరి యొక్క రాష్ట్ర ప్రయోజనాల కన్నా రాజకీయ ప్రయోజనాల మిన్న అనే విధంగా ఈ కూటమి ప్రభుత్వం యొక్క వ్యవహార శైలి ఉంది కాబట్టి కేంద్రం కేవలం మరి ఈవీఎంలు ట్యాంపరింగో తెలియదు, ఏం ట్యాంపరింగో తెలియదు, కానీ పైవాడికి తెలుసు మొత్తం ఏం జరుగుతుందని చెప్పి కేవలం కనీసం ఇదే విశాఖపట్నం వేదికగా ఇదే అప్పుడు కూడా ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నిర్భయంగా ఒకటే మాట చెప్పాడు, మాకు మీతో ఎటువంటి సంబంధం లేదు, ఒక రాష్ట్ర ప్రయోజనాలు తప్ప మీతో ఎటువంటి లాలూచీలు లేవు, రాజకీయ ప్రయోజనాలు లేవని చెప్పినటువంటి దమ్మున్న మగాడు మనగాడు నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఈరోజు కనీసం మేము అధికారంలోకి వస్తే కేంద్రం మెల్ల ఉంచుతాం, ఏరి పవన్ కళ్యాణ్ గారు, ఏరి ఈ చంద్రబాబు నాయుడు కనీసం కేంద్రంతో సంప్రదించకపోగా వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట అన్న విధంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం కేవలం కూటమి ప్రభుత్వం ఒకటే ఉద్దేశం, పేదవాడు అనేవాడు డాక్టర్ అవ్వకూడదు, పేదవాళ్ళకి కార్పొరేట్ వైద్యం అందకూడదు అనే ధ్యేయంతో ఈ యొక్క కంకణం కట్టుకున్నారు తప్ప ఈ యొక్క ముఖ్యమంత్రి ఇంకో ఉద్దేశం కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇదే ధోరణితో ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ వ్యవహరిస్తే తక్షణమే రా భవిష్యత్తులో ఇంకా ఇటువంటి ఉద్రిక్త పరిస్థితులు నెలకొల్పుతాము. తప్పకుండా పేదవాడికి మేలు జరిగే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎప్పుడు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అంటే పేదవాడు డాక్టర్ అవ్వకూడదు, పేదవాడు లాయర్ అవ్వకూడదు, పేదవాడు ఇంజనీర్ అవ్వకూడదు, పేదవాడు కలెక్టర్ అవ్వకూడదు, వీళ్ళు మాత్రం అవ్వాలంటారా?
కేవలం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అంటే ఒక కమిషన్ల ప్రభుత్వం, సిబిఎన్ అంటే కమిషన్ బాబు నాయుడు, చంద్రబాబు నాయుడు గారు కాదు ఆయన. అంటే దళారులు వ్యవస్థల్ని ఈయన ముందుకు తీసుకెళ్తున్నారు. అంటే పేదలు చదివితే ఆయనకి డబ్బులు ఎలా వస్తాయి? అదే ఒక కార్పొరేట్ వ్యక్తులకి ఇది అప్పచెప్తే వాళ్ళకి లంచాలు వస్తాయి. తద్వారా వీళ్ళు కూటమి ప్రభుత్వం ఈ పచ్చ నాయకులందరూ కూడా బాగుపడతారనే ఉద్దేశంతోనే ఇంతటి దుర్ఘటనకి పూనుకున్నారు తప్ప ఇంకోటి కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సార్ మీరు చెప్పండి, అసలు ప్రతిసారి కూడా చూస్తుంటే ఎవరిని టార్గెట్ చేయట్లే. అంటే ఓట్లు అయితే పేదవాడు కావాలి, పేదవాడు లైన్లో నిలబడాలి, పేదవాడు లైన్లో నిలబడి ఓట్లు వేయాలి. ఆఖరికి తన్నేసేది ఎవరనంటే గెలిచిన తర్వాత ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యి రాష్ట్రాన్ని మరి సెర్చ్ చేసిన తర్వాత సింపుల్గా మరి పేదవాడికి దెబ్బ కొడుతున్నారు. కారణాలు ఏమంటారు?
సార్ సోదరులు అదే చెప్పారు. జనరల్గా ఈ చంద్రబాబు నాయుడు చేసిన వాగ్దానాలు అయితే అది ఎప్పటికీ నెరవేరదండి. ఆ వాగ్దానాలు జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చలేను కాబట్టి ఆ రోజు ఆయన ఆ మాటలు చెప్పలేదు. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పిన రెండు వాగ్దానాలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధం చెప్పుంటే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయనే ఉండేవాడు. ఎందుకంటే అది ప్రాక్టికల్గా వర్కౌట్ కాదని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అయినా కూడా ఈ జనాలు పాపం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంకేదో చంద్రబాబు నాయుడు గారు చేసేస్తారని నమ్మి ఇప్పటికే మోసపోయారు. ఇది అంత అత్యంత దుర్మార్గం అండి. పాలన కూడా రాష్ట్రంలోని ఎక్కడా కూడా శుభ్రంగా లేదు. ప్రతి పేదవాడు కూడా ఏదో విధంగా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. రీసెంట్గా ఈరోజు మన జీవీఎంసీ పరిధిలో చూసుకుంటే బ బడుగు బలైన వర్గాల షాపులన్నీ నేలమట్టం చేసి కనీసం ఇంటిమేషన్ ఇవ్వకుండా కూడా రాత్రి రాత్రి తీసేయడం అత్యంత బాధాకరమైన విషయం అండి. ఈ విషయాన్ని మాత్రం అత్యంతంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇకపోతే ఇక్కడ మెడికల్ కాలేజీల విషయానికి వస్తే ఎన ఎప్పుడు లేని విధంగా రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అందులో ఐదు మెడికల్ కాలేజు అడ్మిషన్స్ జరిగి ఓపెనింగ్స్ జరిగాయి. రిమైనింగ్ సివిల్ సివిల్ వర్క్లు ఉన్నాయి, కన్స్ట్రక్షన్ వర్క్ వర్క్లో ఉన్నాయి. ఇటువంటి ఈ పరిధిలో కూడా అవి సునాయాసంగా మళ్ళీ ఈయన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం అందులో పదిహేడు మెడికల్ కాలేజీలో కూడా ఇంకొక ఐదు మెడికల్ కాలేజీలు కూడా డెవలప్ చేసి ఉంటే పది మెడికల్ కాలేజీ పరిగణలోకి ఉంటే మన మన పిల్లలు ఈరోజు అడ్మిషన్లు ఇక్కడే ఉండి మన ముందే కళ్ళ ముందు చదువుకునే అవకాశం ఉంటుంది. ఆ ఆలోచన కూడా లేని చంద్రబాబు నాయుడు నిజంగా అత్యంత దుర్మార్గం. మరి ఈయన విజన్ విజన్ అంటాడు, ఏం విజన్ నాకైతే అర్థం కావడం లేదండి. దీన్ని ఖచ్చితంగా ఈ దళిత నాయకుడిగా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ రాష్ట్ర ప్రజలు నీ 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 పరిధిలో లేరా? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాదా? ఆయన ఆలోచన విధానం నీ ఆలోచన నువ్వు ఎందుకు ఆలోచించలేకపోతున్నా? నీ మీడియా ద్వారా ద్వారా నేను ఈ విధంగా తెలియజేస్తున్నానండి.
మీ పేరు చెప్పండి.
నా పేరు డోలా ఆనంద్ అండి, రాష్ట్ర ఎస్సీసీఎల్ కార్యదర్శిని. ఈ దీన్ని మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నానండి నేను మాత్రం.
రైట్, ఆనంద్ ఆనంద్ గారు ఆనంద్ గారు ఆనంద్ గారు ఆల్రెడీ రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్ని రోడ్డును పడేశారు.
చెప్పండి
రీసెంట్గా ఫ్రీ బస్ పెట్టి ఆటో డ్రైవర్లు కూడా ఇప్పుడు రోడ్డును పడేశారు. అంటే ఇప్పుడేమో ఈ మెడికల్ కాలేజీలు పదిహేడు కూడా ప్రైవేట్ పరం చేస్తే వాళ్ళు కూడా రోడ్డును పడిపోయినట్టు. అంటే పేద విద్యా విద్యార్థులు ఎవరు కూడా చదవడానికి అసలు ఛాన్సే ఉండదు. అంటే ప్రభుత్వ కాలేజీలు ఉంటాయి కదా, మరి నిన్న మొన్న కాక మొత్తం ఫుడ్ కోర్ట్ నుంచి మొదలుకొని మొత్తం టోటల్ అంటే స్టేట్ లెవెల్లో మొత్తం అంటే స్ట్రీట్ వెండర్లు అందరినీ రోడ్డును పడేశారు. అంటే రేపు పొద్దున ఎవరిని రోడ్డును పడేయడానికి?
సార్. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే నేను అదే చెప్తున్నానండి, ఈయన పద్నాలుగు పద్నాలుగేళ్ళ ముఖ్యమంత్రి అయినా కూడా ఈయన ఆలోచన విధానాలు ఎలా ఉన్నాయంటే పేదవాడు ఇప్పుడు పేదవాడిగా ఉండాలి. ఆడు ఎట్టి పరిస్థితుల్లో ఎడ్యుకేషన్ పరంగా కానీ వ్యాపార పరంగా కూడా ఎట్టి పరిస్థితుల్లో పెద్దలు అవడం ఈయనకి ఇష్టం ఉంటుందండి. అది నేనైతే కరాఖండిగా చెప్తాను. ఎందుకంటే ఈయన అదే ధోరణిలో చేసుకుంటే మాత్రం ఈరోజు రాష్ట్ర పరిస్థితుల్లో మెడికల్ కాలేజీలు ఈ తీసుకునే విధానం, ఈ పీపీపీ మోడ్ ఏదైతే ఉందో అది శుద్ధ తప్పండి. ఇంకెందుకండి గవర్నమెంట్ ఆయన ముఖ్యమంత్రిగా ఆయన ఎందుకు నడపాలి? ఆయన గవర్నమెంట్ రా రాష్ట్రాన్ని ప్రైవేట్ పరం చేసిస్తే బాగుంటుంది కదా. నేను ఒకటే చెప్తున్నా మీడియా మిత్రుల ద్వారా, అదే అమరావతిని పీపీపీ మెథడ్లో డెవలప్ చేసి చేయగలడని ఆయన ప్రశ్నిస్తున్నాను. నా నా ద్వారా నా ద్వారా సూటి సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఈ విధానం తప్పండి, దీన్ని అయితే నేను ఖండిస్తున్నానండి ఖచ్చితంగా.
రైట్ అండి. అంటే ఇప్పుడు మనకి మళ్ళీ పాలిస్తున్నారు కదా ఈ నాయకులు, జగ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు ముగ్గురికి మీరు ఏం చెప్తారు ఫైనల్గా?
సార్ ముగ్గురు కాదు సార్, ఇప్పుడు ఏదైనా ఇప్పుడు ఒక ఎద్దుల బండి అయితే ఒక ఎద్దు లాగితే ఒకలా ఉంటుందండి, రెండు రెండు లాగితే ఒకలా ఉంటుందండి, మూడు ఒకలా ఉంటుంది. ఈయన ఒక దూరంలో ఉంటాడండి, ఆయన ఒక దూరంలో ఉంటాడండి, ఈయన ముగ్గురికి కోఆర్డినేషన్ ఉంటుందండి. వీళ్ళు ముగ్గురు ఏం మాట్లాడుకుంటారంటే సంవత్సరం ఎలక్షన్ ముందు ముగ్గురు అవుట్ అయిపోతారండి. ముగ్గురు అవుట్ అయిపోయి జనాలను పిచ్చోళ్ళని చేసి మళ్ళీ ఏదోలాగా అధికారంలోకి వచ్చిన తర్వాత
అంటే జనాల్ని ఎర్రోలు చేయడానికి అంటే జనాలకి ఇలా అంటే ఆ విధంగా కనబడుతున్నారంటారా?
మరి ఖచ్చితంగా కదండి. ఇప్పుడు ప్రజలు ప్రజలు ధర్మాలు కానీ ప్రజలు బాగోగులు కానీ తీసుకునే నిర్ణయాలు ఎలా ఉండాలంటే ప్రజలు హర్షించేదగ్గ ఉండాలి కానీ ప్రజలకు ఏనాడు కూడా ఇబ్బంది పెట్టే విధంగా ఉండకూడదండి. వీళ్ళు తీసుకున్న నిర్ణయం ఏది బాగుందండి వైద్యంలో కానీ విద్యలో కానీ? ఏంటండి ఈ మెథడ్ అసలు నాకు అర్థం కాలేదు, వరస్ట్ అండి నిజంగా అది.
అంటే ఇది ఇలాగే కొనసాగితే అంటే ఈ పార్టీ రేపో మాపో అంటే కూలిపోబోతుందని చెప్పి సమాచారం వినబడుతున్నాయి, మీరేమంటారు?
సార్ ఖచ్చితంగా నేను అదే చెప్తున్నానండి, ప్రజలు ఈ ఈ పాటికే అండి ఒక అవగాహనకు వచ్చారు. పొరపాటున ఏదో పాలిచ్చే ఆవును తోసేసి తన్ని దున్నం తెచ్చుకున్నామని చాలామంది నేను చూస్తున్నాం ఉన్నాం అంటే అదే ఖచ్చితంగా ఇదిగానైతే మాత్రం ఖచ్చితంగా ఇలా ఎన్ని రోజులు పరిపాలించలేరండి ఖచ్చితంగా అది.
పరిస్థితి అయితే ఇది వినోద్. నిజంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఎటు వెళ్ళిపోతుందో ఎవరికీ అర్థం కావట్లేదు. ఒక పక్క వాలంటీర్లు తీసేయడం ఒక వంతు అయితే, మరి తర్వాత ఆ కోణంలోనే మరి ఈరోజు ఫ్రీ బస్ పెట్టి ఆటో డ్రైవర్ కుటుంబాలన్నింటినీ కొన్ని వందల వేల కుటుంబాలని రోడ్డును పడేసిన ఘనత ఏదైతే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పరిపాలిస్తుందో మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ యొక్క మరి లోకేష్ బాబు గారికి మరి దక్కిందని వారైతే అంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా రానున్న దినాల్లో ఇదే ఇలా కొనసాగితే కంపల్సరీ ప్రజల్లో మార్పు వచ్చి కంపల్సరీ రానున్న దినాల్లో ఒక మార్పుని తీసుకొచ్చే విధంగా వచ్చే ఎలక్షన్లో మేమంటే అంటే మా యొక్క వర్క్ ఏదైతే ఏదైతే ఉందో అది చేసి చూపెడతామని, ఏదేమైనప్పటికీ కూడా మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడానికి ఎటువంటి హక్కు కూడా వారికి లేదని, నిజంగా పేద నిరుపేద బడుగు వర్గాలు ఏ విధంగా చదువుతారు, ఎక్కడ చదువుతారు, వాళ్ళు ఎలా ఎలా బ్రతుకుతారన్న ఆలోచన కూడా లేకుండా నిన్నేమో నిన్నటికి నిన్న పుట్టుకోటు కూడా తీసి పారేశారని, ఇటువంటి ధోరణులు మానుకోవాలని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో సిటీవీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.